ఈరోజు స్పెషల్గా ఉంటుందని చెప్పేసి ఈవినింగ్ స్నాక్ అయితే నేను చలిమిడి అప్పిచ్చి అయితే కాలుస్తాను అనమాట. దీన్ని అట్లానే అంటారండి. ఇట్లా జారుడుగా అయితే కలుపుకున్నాను అనమాట. కన్సిస్టెన్సీ నార్మల్గా అయితే మనం కొంచెం గట్టిగా కూడా కలుపుకోవచ్చు. సో అలా ఉన్నట్లయితే మనం ఇలా ప్యాన్లో కొంచెం ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే ఇట్లా మనం పాముకోవాలి గారెల్లాగా. సో వీటికైతే హోల్ పెట్టకుండా ఉంచుకోవాలన్నమాట. మంచిగా క్రిస్పీగా వచ్చేంత వరకు, రెడిష్ కలర్ వచ్చేంత వరకు మనం అట్లానే కాల్చుకోవాలన్నమాట, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి. సో ఫైనల్గా అయితే ఇట్లా మనకి క్రిస్పీనెస్ వస్తుంది అనమాట. ఇట్లా మనం విరుస్తూ ఉంటే, అలానే మనం తింటూ ఉంటే నమిలిన కొద్దీ చాలా టేస్టీగా అనిపిస్తుంది. అండ్ వీటితో పాటు వీటిని నేనైతే అనుకోకుండా చేశాను అనమాట. లేదు మనం ముందే ప్రీ ప్లాన్డ్గా ఉన్నట్లయితేనేమో కొంచెం పెసరపప్పు వేస్తే చాలా టేస్టీ అండ్ క్రిస్పీగా ఉంటుంది. అలానే మన ఇంట్లో మనము ఏదైనా పండగలప్పుడు కానీ లేదంటే ఎక్కడికైనా టెంపుల్స్కి పలహారం పెట్టించుకోవడానికి వెళ్ళినప్పుడు ఎక్కువగా సలిమిడి ఇస్తూ ఉంటారు కదా, ఆ సలిమిడితో ఇట్లా కాల్చుకుంటే చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా ఉంటాయండి. మేము ఎక్కువగా అట్లానే చేస్తూ ఉంటాం అన్నమాట. ఈ స్నాక్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను.